అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద అటవీశాఖ ఆధ్వర్యంలో శుక్రవారం వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర హాజరయ్యారు. కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలను నాటడం ఎంతో ఉత్తమన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను తీసుకోవాలన్నారు. మొక్కలు నాటడంతో పాటు వాటిని కాపాడేందుకు వీలుగా వెంటనే ట్రీ గార్డెన్ ఏర్పాటుకు ప్రణాళిక సిద్ధం చేయాలని సూర్యచంద్ర అన్నారు.
క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర అటవీ శాఖ మంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మనం ప్రతి విషయానికి కూడా చెట్లు నరుక్కోవడం ఉపయోగించుకుంటున్నాం. దాని ప్లేస్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటినట్టయితే మంచి ఆక్సిజన్ ఇవ్వాలి, మంచిగా సుపరిపాలనగా ఉండాలన్న ఆలోచనతో ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో వాళ్ళ ఇళ్ళ దగ్గరలో, అలాగే స్కూల్ బిల్డింగ్స్లో కానీ ప్రతి ఒక్కరు కూడా మొక్క నాటినట్టయితే పరిశుభ్రంగా అక్కడ ఆక్సిజన్ లభించే విధంగా ఉంటుందని కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ క్లీన్.